క్రియేట్ చేసిన ఒక కట్టుకథ, ఒక తప్పుడు కేసు. దాంట్లో దానికి పరాకాష్ఠగా మా పార్టీ లోక్సభ పక్ష నాయకుడు, three time M P, party senior నాయకుడు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు.
వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎవ్వరూ లేరా? వీడెందుకు మాట్లాడుతాడు అసలు? అసలు వీడికి ఏంటి సంబంధం? స్కాములు చేసేదే వీడు. ఆ స్కాములు చేసిన డబ్బుల్ని సంచుల్లో వేసుకుని సజ్జల ఒక దగ్గర దాచిపెడతా ఉంటాడు. వాడి పనే ఇది. వాడు మళ్ళీ ఈరోజు స్కాముల గురించి మాట్లాడుతున్నాడు. ఆంధ్రప్రదేశ్లో ఏ స్కాము జరగలేదు అంటున్నాడు. సిగ్గుండాలి సజ్జల నువ్వు మాట్లాడడానికి. ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ మిథున్ రెడ్డి అంట మూడు సార్లు ఎంపీగా గెలిచాడంట. అటువంటి వ్యక్తినే మా పార్టీ సీనియర్ నాయకుడినే అరెస్ట్ చేస్తారా అని అంటున్నాడు. నేను సజ్జలకు ఒకటే విషయం చెప్తున్నా, ఇతను జస్ట్ ఎంపీ. ఆడ సీఎం లోపల నవ్వుతున్నారా స్వామి? ఎవరా? ఢిల్లీలో అరవింద్ కేజ్రీవాల్, అతన్ని కూడా లోపలేశారు. ఇంకా నువ్వెంత, నీ జగన్ ఎంత, నీ మిథున్ ఎంత?
ప్రైవేట్ చేతిలో ఉంటే స్కామ్ జరగడానికి అవకాశం ఉంటుందా? గవర్నమెంట్ చేతిలో ఉంటే స్కామ్ జరగడానికి అవకాశం ఉంటుంది.
ఏంటంటే ప్రైవేట్ రంగంలో తప్పు జరగద్దా, ప్రభుత్వ రంగంలో తప్పు జరగద్దా? అంటే ప్రైవేట్ రంగంలోనే తప్పు జరగద్దా, ప్రభుత్వ రంగంలో జరగదా? నీలాంటోడు సలహాదారుడిగా ఉండి, ఏదో నువ్వు సలహాలు దేనికే? స్కాములకే నువ్వు సలహాలు. జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉంటే ప్రభుత్వ రంగంలో అబ్బా ఇలాంటి స్కాములన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి నువ్వు ప్రభుత్వ రంగానికి ప్రైవేట్ రంగానికి తేడా అని మాకు చెప్పమాక. మీలాంటి వాళ్ళు ఉంటే ఏదైనా ఒకటే.
ఇదంతా ఎన్నికల్లో ఖర్చు పెట్టారని ఒకటి అంటారు, ఇంకోటేమో ఇందులో చాలా భాగం ఆస్తులు కొన్నారంటారు, దుబాయ్లో పెట్టుబడులు పెట్టినారంటారు, ఆఫ్రికాలో పెట్టుబడులు పెట్టారంటారు. ఇదే మూడు వేలకు వీళ్ళంటున్న కట్టుకథ మూడు వేల కోట్లనే ముప్పై రకాలుగా చెప్తున్నారు.
నీలాంటి వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు నీ బ్రెయిన్ ఎలా పనిచేస్తుంది అంటే అసలు ఏ స్కామ్ చేయాలి, ఆ స్కామ్ ద్వారా వచ్చిన డబ్బులు ఎక్కడ దాయాలి, ఏంది, తర్వాత వచ్చి సౌత్ ఆఫ్రికాలో పెట్టాలా, యుఎస్లో పెట్టాలా, లేదంటే ఇంకొక కంట్రీలో పెట్టాలా, మన ఎలక్షన్లో ఖర్చు పెట్టుకోవాలా చేయాలని చెప్పి దానికోసమేనా నిన్ను జగన్మోహన్ రెడ్డి సలహాదారుడిగా పెట్టుకుంది. మళ్ళీ నువ్వు మైక్ ముందు వచ్చేసి ఏదో పెద్ద పద్ధతిలాగైతే మాట్లాడమాక. ఎందుకంటావా, నీ గురించి, జగన్మోహన్ రెడ్డి గురించి, నీ పార్టీలో ఉన్న బొక్కల గురించి, అన్నిటి గురించి కూడా ప్రజలకు తెలుసు. కాబట్టి ఎక్కడి దాకా మాట్లాడాలో, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడు.